మామ మండే నామినేషన్స్ అయితే కనుక హౌస్లో స్టార్ట్ అయిపోయాయి. హీట్ హీట్గా ఉందన్నమాట హౌస్. అయితే మండే నామినేషను ఫస్ట్ ప్రోమో వచ్చేసింది కదా, దాని మీద వీడియో ఉంటుంది. అలాగే ఎవరెవరు నామినేట్ అయ్యారో ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది. ఈ వీడియో ఎక్కువ లెంతే ఉండదు, జస్ట్ త్రీ ఫోర్ మినిట్స్ ఉంటుంది అంతే. విషయం ఏంటంటే ప్రతి మనిషికి సక్సెస్ చాలా అవసరం అమ్మ. అంటే సక్సెస్ గురించి మాట్లాడుతున్నానంటే అది నేనే. విషయం ఏంటంటే లాస్ట్ ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి మనం బిగ్ బాస్ మీద మనకు తెలిసిన దాని మీద చాలా వరకు మంచిగా మన ఒపీనియన్ మీతో పంచుకోవడం జరిగింది. బట్ ఎక్కడ సరైన సక్సెస్ రాలేదు. సక్సెస్ కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తుండగానే Bigg Boss season nine start అయిపోయి సెవెంటీ వన్ డేస్ అయిపోయింది ఈ రోజుతో. ఎక్కడున్నావుని మళ్ళీ అక్కడ ఉండిపోయాను. కొంచెం ఎంకరేజ్ చేయండి. అలాగే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో. ఫస్ట్ ప్రోమోలో ఏంటి మామ, ఈము ఏమో ఈము అండ్ పవను, పవన్ ఏమో రీతుని నామినేట్ చేయడం ఏంటి, ఈము ఏమో మన రీతుని అండ్ భరణి గారిని నామినేట్ చేయడం ఏంటి మామ, నాకు అర్థం కాలేదు అసలు. అంటే ఈము రీతుని నామినేట్ చేయడంలో ఒక అర్థం ఉంది. అంటే ఎందుకంటే తను పోయిన వారం ఫేక్ అంటే సంచాలకు సరిగ్గా చేయకపోవడం, ఫ్లిప్ అవ్వడం, సరిగ్గా డిసిషన్స్ తీసుకోకపోవడం కారణం ఉంది. బట్ భరణి గారిని ఏదైతే ఈము నామినేట్ చేశాడో ఆ విధానం అనేది అస్సలు బాగాలేదు. ఇది నా ఒపీనియన్. ఎందుకంటే మీరు హండ్రెడ్ పర్సెంటేజ్ ఇదివరకులాగా గేమ్స్ ఆడలేకపోతున్నారన్న, మీ ఎఫర్ట్స్ ఇదివరకు మీద ఇప్పుడు తగ్గింది అని చెప్పి నామినేట్ విషయంలో పాయింట్ రేస్ చేశాడు ఇమాన్యుయల్. భరణి గారు నాకు నాకున్న ఇంజూరీస్కి నేను ఎంత బాగా ఆడుతున్నాను, నేను హండ్రెడ్ పర్సెంటేజ్ నేను ఎఫర్ట్స్ పెడుతున్నాను, అది నువ్వు చేయకూడదు, నువ్వు ఏదైనా నామినేట్ చేసినప్పుడు త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూసుకుని చేయాలి అని చెప్పాను. అది కరెక్టే. ఎందుకంటే భరణి గారికి షోల్డర్ ఇంజూరీ అయింది, అలాగే రిబ్స్ ఇంజూరీ అయ్యాయి. ఆ ఇంజూరీస్ కూడా పెట్టుకుని ఈ వయసులో కూడా ఆయన సాయి శక్తిలో పోరాడుతున్నారు, చాలా ఫైట్ చేస్తున్నారు. ఇది అందరూ చూస్తున్నారు, బయట ఆడియన్స్ కూడా చూస్తున్నారు. ఇది బిగ్ మైనస్గా మారొచ్చు. ఎందుకంటే ఇమాన్యుయల్ కూడా ఈ వీకు నామినేషన్లోకి వచ్చేసాడు ఆల్రెడీ. కాబట్టి ఇది బాగా ఎఫెక్ట్ పడుతుంది. అది ఏ ప్లేస్లో ఉంటాడా అనేది మనం ఈ వీడియోలో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనం మాట్లాడుకుందాం ఎలా జరిగింది. తర్వాత నెక్స్ట్ డెమాన్ పవన్ రీతుని చేశాడు మమ్మ. ఇది మాత్రం ఆడియన్స్కి ప్రోమో చూసేవాళ్ళు ఎంతమంది ఎంతమందికి బాధ కలిగిందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసింది. ఓన్లీ ప్రోమో చూసిన వాళ్ళు ఉంటే కనుక కామెంట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓ పక్కన రీతు అని పేరు చెప్పడమే రీతుకు కళ్ళం నీళ్ళు కారిపోతున్నాయి, డెమోని ఏడుస్తున్నాడు. నేను నా తప్పు లేకపోయినా సరే నీ దగ్గరకు వచ్చి అసలు విషయం ఏంటి అని చెప్పి నేను తెలుసుకుంటుంటే నువ్వు గట్టి గట్టిగా అరిచేసి దాన్ని వేరే రకంగా పోర్ట్రేట్ చేసావు, నాకు చాలా బాధ కలిగింది, నేను చాలా బాధపడ్డాను, విషయం ఏంటో తెలుసుకుందామని వస్తే బయటికి ఈ విధంగా వెళ్ళింది, నేను చాలా బాధపడుతున్నాను నీ వల్ల అని చెప్పి చెప్పకనే చెప్పేసాడు డెమోన్ పవన్. రీతు అయితే కనుక అలా ఏడుస్తూ ఉంది. నామినేషన్స్ అయితే అక్కడితో కంప్లీట్ అయ్యి తర్వాత పక్కన ఉంటే డెమోన్ వెళ్ళి ఎప్పుడు ఓదారుస్తాడు కదా, అదే పద్ధతిలో వెళ్తే తల కొట్టేసుకుంటుంది మన రీతు. కొట్టేసుకుని ఎందుకు పవన్ ఇప్పుడు వదిలే అని చెప్పి, నా వల్ల కావట్లేదు పవన్ అంటే అప్పుడు పవన్ కూడా రియాక్ట్ అయ్యాడు, నా వల్ల కూడా కావట్లేదు రీతు అని చెప్పి గట్టిగా అరిచాడు. అక్కడితో ప్రోమో అయితే కనుక ఎండ్ అయిపోయింది. అంటే ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే హౌస్లో బాండింగ్స్ నడవవు. ఒక సిచ్యువేషన్స్ వచ్చిన తర్వాత అది మనోళ్ళైనా సరే పరవాళ్ళైనా సరే నామినేట్ చేయాల్సింది హౌస్లో తప్పదు. ఎందుకంటే వాళ్ళకి వచ్చే ప్రైజ్ మనీ వాళ్ళకి ఇవ్వలేరు. ఫస్ట్ అండ్ సెకండ్ పొజిషన్లో ఉంటే నేను నీ బదులు నేను ఫస్ట్ ప్లేస్లో ఉంటాను, నువ్వు నా బదులు సెకండ్ ప్లేస్లో ఉంటానని చెప్పి అనరు. ఎండ్ ఆఫ్ the డేకి ఎవరి కాళ్ళు పోటీ ప్రపంచంలో పోటీ పడాల్సిందే అని మరీ మళ్ళీ నిరూపించారు. సరే, ఈ వారం ఒక ఆరుగురు అయితే కనుక నామినేట్ అయిపోయారు మామ. మనం ఎప్పుడు నుండో వెయిట్ చేస్తున్నాం, ఇమానియలు కంపల్సరిగా రావాలి నామినేషన్లోకి, నామినేషన్లోకి రావాల్సిందే, తన క్యాబిలిటీ ఏంటో ప్రూవ్ చేసుకోవాల్సిందే అని మనం చాలా మాట్లాడుకుంటున్నాం. ఇమానియల్ will be వచ్చేసాడు నామినేషన్లోకి. ఈ ఓటింగ్ ఎలా ఉంటుందో చూడాలి. ఇది విన్నింగ్ ఓటింగ్ రిజల్ట్స్ అనమాట. అంటే ఒక లెవెన్ వీక్స్ తర్వాత ఒక పర్సన్ నామినేషన్లోకి వచ్చాడంటే ఓటింగ్ ఎలా ఉంటుందో తెలీదు, చూడాలి. కళ్యాణ్ ఫస్ట్ ఉంటాడా లేదంటే కనుక ఇమానియల్ ఫస్ట్ ఉంటాడా అని చెప్పి చూడాలి. ఇదే డిసైడ్ చేస్తుంది అనమాట ఈ వీక్. అయితే ఈ ఆరుగురు ఎవర్రా అంటే భరణి గారు, ఇమానియల్, కళ్యాణ్, డెమోన్ పవన్, సంజనా గారు అండ్ ఇంకొకరు ఉన్నారబ్బా, రీతు. వీళ్ళు ఆరుగురు ఉన్నారు. కాకపోతే ఏంటంటే బయటకు వచ్చిన టాక్ ఏంటంటే క్యాప్టెన్ పవర్ ఉండడం వల్ల ఒకరిని సేవ్ చేయాల్సి వస్తే తనూజ రీతును సేవ్ చేసిందని చెప్పి టాక్. చూడాలి రీతుని సేవ్ చేయడం ఏంటో నాకైతే అర్థం కాలేదు. అయితే కళ్యాణ్ని సేవ్ చేయాలి, లేదంటే కనుక ఇమానియల్ని సేవ్ చేయాలి. కాదు అని చెప్పి రీతుని ఏ విషయం మీద సేవ్ చేసి పెట్టిందో అర్థం కావట్లేదు. ఇది బిగ్ ప్లాన్ అయ్యి ఉండొచ్చు టాప్ ఫైవ్లో పెట్టడానికి నాకు తెలిసి. అలాగే ఈరోజు ఫ్యామిలీ వీక్ కూడా ఉంటుంది, ఈ వీక్ ఫ్యామిలీ వీక్ కూడా ఉంటుంది ఈ రోజు నుంచి. చూడాలి అసలు ఏమేం జరుగుద్దో చూద్దాం, వెయిట్ అండ్ సీ. కానీ ఈ వీక్ మాత్రం ఒక పెద్ద టికెట్టే వెళ్ళిపోతుంది కంపల్సరిగా. దివ్య స్వాప్ చేస్తారు, దివ్య కూడా నామినేషన్లోనే ఉంది, స్వాప్ చేస్తారు, చూడాలి.